கொற்றங்கள் குற்றுமேல் நத்தல் சத்தியன் மேலேறி தத்தல் புரியுலை நப்பின்னை கொங்கேமேல் எத்தைக்கு தன் மல்வாய் மாவாய் பாய் திருவாய் மற்றமுழும் நீ உன் மணாளனை எத்தைக்கும் தீரேர் வைத்தினகான் அத்தனை ஏழும் திருவார்த்தைகில்லாயா தத்துவம் தருவேலோர் எம்பாவாய். ఈరోజు పాసురంలో ఈ ఆండాళ్ తల్లి గోష్ఠి యొక్క సమూహం అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నీలాదేవి ఉన్న ఏకాంత గదిలోకి వీరు ప్రవేశించి ఆ స్వామివారిని, అమ్మవారిని, అమ్మను నాన్నను ఇద్దరిని కూడా చూస్తున్నారట. అక్కడ స్వామివారు అమ్మవారు ఎలా ఉన్నారు అంటే మన తల్లిదండ్రులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, నీలాదేవి. నీలాదేవి అంటే పిరాట్టు అంటారు, తాయి అంటారు. అలాగే ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ నీలాదేవి ఆమె శయనించి ఉన్నారట. ఆమె వక్షస్థలం మీద స్వామివారు తలపెట్టి నిద్రపోతున్నారట. ఈ విధంగా ఉన్న సమయంలో ఏమయ్యా మాకు ముక్తిని ప్రసాదిస్తాను అని మీరు చెప్తున్నారు, కనుక మేము తలతలవారుగానే ఎంతో కష్టపడి ఈ దీక్షను ముగించే దశకు వచ్చాము, కనుక లేచి రావయ్యా, మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని స్వామిని వేడుకుంటున్నారట. ఆ స్వామివారు ఎలా ఉన్నారట? నాలుగు మంచు కోళ్ళు ఉన్నాయట. ఈ నాలుగు మంచు కోళ్ళు కూడా ఏ విధంగా ఉన్నాయంటే ఏనుగు యొక్క దంతాలు, కొమ్ములు తిరిగిన దంతాలు. ఆ ఏనుగు దంతాలు నాలుగు కోళ్ళకు కోళ్ళులాగా ఉన్నాయట. ఆ ఏనుగు దంతాలు ఎలా వచ్చాయి అక్కడ అంటే కువలయాపీడయము అనే మదమెక్కిన ఏనుగు ఊరి మీద పడి ధ్వంసం చేస్తూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మకు అప్పటి వరకు రాసలీలలు చేసేవారు, అమ్మాయిలతో ఆడుతూ పాడుతూ కాలం గడుపుతున్నాడు. శృంగార పురుషుడు అన్న బిరుదు తప్ప ఇంకో బిరుదు లేదట. అయితే ఈ సమయాన్ని మనం శ్రీరామ శ్రీకృష్ణ పరమాత్మ వీరుడు అనే భావన కూడా వీరికి రావాలి అంటే ఈ గోప పల్లెలో ఉన్న వీరందరూ చూడాలి అంటే ఈ కువలయా పీడనము అనే ఈ ఏనుగుని మనము నిరోధించాలి. ఆస్తి నష్టము, ధన నష్టము, ప్రాణ నష్టము చేస్తున్నటువంటి అటువంటి ఆ మదమెక్కిన ఏనుగుని సంహరించారట. ఆ ఏనుగు పేరు కువలయా పీడనము. ఆ ఏనుగుని సంహరించి ఆ వీర్యానికి, ఆయన యొక్క వీరోచితానికి గుర్తుగా ఆ నాలుగు ఏనుగు, నాలుగు కొమ్ములున్న ఏనుగు యొక్క దంతాలు, ఆ దంతాలను విరిచి మంచపు కోళ్లుగా పెట్టుకున్నారట శ్రీకృష్ణ పరమాత్మ.
ఆ దంతాలకి ఎటువంటి ప్రత్యేకత ఉందట? సహజంగా మంచం అంటే మనం ఇంట్లో నాలుగు కోళ్ళతో మంచం ఉంటుంది. ఆ మంచం ఎండాకాలంలో చల్లగా అవడం, చలికాలంలో వెచ్చగా అవడం ఇలా ఉండదు, ఒకే రకంగా ఉంటుంది మంచం. కానీ అక్కడ ఎలా ఉందట? ఎండాకాలంలో చల్లగా ఉందట శీతలంగా, చలికాలంలో వెచ్చగా మారుతుందట అదంటారు. అంత ప్రత్యేకమైన మంచం మీద పడున్న పడున్నటువంటి పడు నిద్రపోతున్నటువంటి స్వామి, మేము వచ్చామయ్యా, పదిహేడు పాసురాలు పూర్తి చేశాము, ఎంతో కష్టపడి పద్దెనిమిది పాసురాలు, పంతొమ్మిదవ పాసురంలో కూడా వచ్చాము. మీరు అనుగ్రహించిన ఈ పంతొమ్మిదవ పాసురంలో కూడా మేము ముగించుకున్నాము. కనుక లేచి రావయ్యా, మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని అంటున్నారట. అక్కడ ఎలా జరుగుతుందంటే సన్నివేశము, ముందుగా నీలాదేవి గారు గుర్తించారట ఆ గోపికలందరూ వచ్చారని. ఆమె లేద్దాము అనేసరికి ఆమె వక్షస్థలం మీద నిద్రపోతున్నటువంటి స్వామివారు ఆమె చేయి పట్టుకుని ఆపారట. వెంటనే ఆమె ఆయన్ని వదలలేక వదలలేక గాఢ ఆలింగనం చేసుకుని మరలా శయనిస్తూ ఉన్నారట. ఏమమ్మా, ఈ భువన భాండాలను ఏలేటటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మని నీ మదిలో కట్టేసుకుందాం అనుకుంటున్నావా? ఆయన్ని విడిచిపెట్టమ్మా, మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించాలి. ఏమయ్యా కృష్ణ పరమాత్మ, నీలాదేవి ఆ తల్లి తప్ప మేమెవరూ కూడా మీకు దృష్టిని ఆకర్షించలేకపోతున్నామా? మీ బిడ్డలైనటువంటి మేము ఈ రోజున మీ ముందుకు వచ్చాము, కనుక మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఆ సమయంలో ఈ మాటలు విన్న శ్రీకృష్ణ పరమాత్మ వారు ఈసారి అమ్మవారి వక్షస్థలం నుంచి నిద్రలేచి వద్దాము అనుకునేసరికి ఆమె ఆపుతున్నారట. ఈసారి నీలాదేవి వెళ్లకుండా ఆపుతున్నారట స్వామివారిని. అప్పుడు మరలా విడిచి చేస్తారు, తల్లి నీలాదేవి, నీకు తెలియదు ఏముంది, ఎంతో ఎన్నో చిక్కుల్లో ఉన్న ప్రజలు ఉన్నారు, గోపకులు ఉన్నారు, గోప బాలులు ఉన్నారు, బాలికలు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఆయన ఉద్ధరించాలి. మీరు ఈ భూమి అంతా కూడా శాసించేటటువంటి ఆ స్వామిని ఆ విధంగా మీరు ఉండమని చెప్పడం తగునా తల్లి? మీరు మాకు తల్లి, మీరు మాకు తండ్రి కదా, మరి బిడ్డల్ని ఇబ్బంది పడుతుంటే తల్లి చూస్తుందా, మీరు చెప్పండి అని చెప్తే, అదేం కాదమ్మా, శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళమనే చెప్తున్నాను, మీరు ఆపుతున్నా సరే ఆయన వచ్చారు అంటే మిమ్మల్ని శ్రద్ధగా అనుగ్రహిస్తారు. ఆయన అంతటా ఆయన వెళితే చాలా పూర్తి సహకారంతో అనుగ్రహిస్తారు. అదే మీరు ఆపుతున్నా సరే ఆయన మీ దగ్గరికి వస్తున్నారు అనుకో, ఇంకా మీ మీద ధ్యాస పెడతారు. అందుకని నేను ఆ విధంగా చేస్తున్నాను అని చెప్పి అమ్మవారు ఆండాళ్ తల్లి ఆ నీలాదేవి ఈ రోజున ఈ పాసురంలో చెప్తున్నారు. అయితే ఇది బయటికి కనిపించేది, లోపల ఆంతర్యంగా చూసినట్లయితే నాలుగు కోళ్ళు అంటే నాలుగు కొమ్ములు, నాలుగు దంతాలు కలిగిన ఆ మంచము, ఆ మంచం మీద స్వామివారు అమ్మవారు. ఈ నాలుగు అనే సంఖ్యకి చాలా విశిష్టత ఉందట. ఎందుకంటే ఈ పాసురం యొక్క గొప్పతనం ఏంటి అంటే, ఎవరైతే ప్రతినిత్యము కూడా ఈ పాసురాన్ని మననం చేసుకుంటారో వాళ్ళకి, అంటే ధనుర్మాసమే కాదు, త్రూ అవుట్ the year సంవత్సరం అంతా కూడా ఈ పాసురాన్ని చదువుకోవచ్చును. ఈ చదవడం వల్ల ఏంటి ఉపయోగము అంటే, ఆ స్వామి వారి దగ్గర ఉన్న ఆ నాలుగు కోళ్ల మంచం ఎలాగైతే ఉందో అలాగే నాలుగు దిక్కులు అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అలాగే సృష్టి స్థితి లయ కారకులు అంటే సృష్టి స్వామి సృష్టి చేస్తారు, స్థితిని లయ మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఆహారం పెట్టి స్థితి చేస్తారు, తర్వాత సునామీ సునామీ లాంటివి వచ్చి లయం కూడా చేస్తారు. అక్కడ దాకే మనకు తెలుసు. తర్వాత పరిక్రియ, పరిక్రియ అనే కార్యక్రమాన్ని ఒక్క కృష్ణ పరమాత్మ మాత్రమే, ఒక్క వైష్ణవ సాంప్రదాయం మాత్రమే ఇందులోనే ఈ పరిక్రియ అన్నది ఉంటుందట. ఈ పరిక్రియ అంటే ఏంటట, జాగ్రత్తగా ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు, ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఈ పాసురంలో ఈ పరిక్రియ అనే భావన ఎటువంటిది అంటే, శరీరం వదిలిపెట్టిన తర్వాత మన జీవుడు ఏదైతే ఉందో ఈ జీవుణ్ణి వైతరణి నది అని దాటుతూ ఉంటామట. ఈ జీవుడు వైతరణి నది దాటిన తర్వాత అక్కడ ఐదు వందల మంది దేవతా స్త్రీలు వస్తారు. మగ పురుషుడైనా స్త్రీ అయినా జీవుడు వదిలిపోతే జీవుడు అంగుష్ట మాత్రంగా మారిపోతాడు. ఇలా ఇంతే ఉంటాడు జీవుడు, ఆడైనా మగైనా. ఆ జీవుణ్ణి ఈ ఐదు వందల మంది స్త్రీలు కూడా చక్కగా అలంకరించి ఆనందింపజేసి స్వామి వారి దగ్గరికి తీసుకెళ్తారు. స్వామివారు ఇలా కూర్చుని ఉంటారు. ఆయన ఆయన దీనిలో అంగుష్ట మాత్రంతో ఉన్న ఆ యొక్క జీవుణ్ణి ఇలా చేత్తో ఇలా ముట్టుకుని అలా తన పాదాల నుంచి కాళ్ళ నుంచి తొడదాకా తీసుకొచ్చి తొడ మీద కూర్చోబెట్టుకుంటారు. ఎరా నాయనా, ఇంత కష్టపడ్డావా, బ్రతుకున్నంతకాలం ఈ పాసురాలన్నీ చదివావా, ప్రతిరోజు నిత్యం ఈ పాసురం చదివావా, కనుక నీకు ఉన్న ఇక్కడ ఎడం చేతి వైపు లక్ష్మీదేవి కూర్చుంటుంది, కుడి చేతి వైపు మన జీవుడు. మనం వెళ్ళి ఆ జీవుడు ఆయన తొడ మీద కూర్చుంటాం. మనకి కావలసినంత కాలం అంటే కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల పాటు అక్కడ ఉంటామట. అక్కడ ఉండడానికి అర్హత ఏంటి అంటే, ఈ నాలుగు కోళ్ళు ఏవైతే ఉన్నాయో, ఏనుగు మదించిన ఏనుగు అంటే మన జీవుడు శరీరంతో ఉన్నప్పుడు మదించి ఉంటాం మనం. మనకు తెలియకుండా ఇది నాది, ఈ ఆస్తి నాది, ఈ అంతస్తు నాది, ఈ సౌందర్యం నాది, అంతా నేనే అనే భావనలో ఉంటాయి. అదే మదింపు అనమాట. ఎప్పుడైతే ప్రతిరోజు ఈ పాసులు చదువుకుంటామో వాటిని కువలయాపీడనము అనే ఏనుగుని ఏ విధంగా స్వామి సంహరించారో అలాగే మనలో ఉన్న ఆ యొక్క చెడు లక్షణాలన్నింటినీ కూడా మన్నింపజేస్తారట స్వామివారు. మన మీద వచ్చి కూర్చుంటారట. ఆ విధంగా కూర్చుని మనలోని ఉన్న దుష్టత్వాన్ని తొలగించి ఆయన యొక్క పాద సన్నిధికి శ్రీకృష్ణ పరమాత్మ శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా తీసుకువెళ్తారు. అది కూడా అంగుష్టప్రాయంగా ఉన్న మన జీవుణ్ణి తన చూపుడు వేలుతో ఆ విధంగా ముట్టుకుని, ఆ విధంగా తెచ్చుకుని, ఆ విధంగా తల మీద కూర్చోబెట్టుకుని ఆదరిస్తారట. అంతటి గొప్ప పాసురము ఈ రోజు ఈ పాసురం. కనుక నాలుగు గోళ్ళు అనే మాటలు మళ్ళీ మనం గుర్తు చేసుకుంటే అష్టదిక్పాలకులు, నవగ్రహాలు వీళ్ళందరూ కూడా ఈ నాలుగు సంఖ్యనే విశ్వసిస్తారట. ఎందుకంటే ప్రతి చోట కూడా ఈ నాలుగు అంకెకి ఈ సృష్టికి ఈ భువన భండారం, అలాగే యుగాలన్నీ నాలుగు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఇప్పుడు నడుస్తున్న కలియుగం, ఇలా నాలుగు యుగాలు, నాలుగు దిక్కులు, ఇలా ప్రతిదీ కూడా సృష్టి స్థితి లయ స్థితి దాకా పనిక్రియ నాలుగు చెప్పాను నేను. ఈ నాలుగు ఇలా ప్రతి చోట. అలాగే మన మన మాత్సర్యాలు ఇవి కూడా నాలుగు ఉంటాయి. ఈ మదమాత్సర్యాలను కూడా తొలగించేది ఆ స్వామి. కనుక నిన్ను ఆ విధంగా శరణు పెడుతున్నాము. నీలాదేవి తల్లి అనుగ్రహం ఉండాలి. తల్లి అనుగ్రహం లేకుండా అయ్యేవారు, అలాగే తల్లి అనుగ్రహం కావాలంటే ఆచార్యుల తాలూకా దీవెనలు ఉండాలట. మొదట ఆచార్యులు, తర్వాత అమ్మవార్లు, తర్వాత అయ్యవార్లు. ఆ విధంగా వెళ్తే మనం ముక్తి మార్గానికి చేరుకుంటాము. ఈ పాసురం ప్రతిరోజు కూడా చదివిన చదివిన వారికి, విన్నవారికి కూడా విశేషమైన ఫలితాలు. ఆ విధంగా శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా నేను కాపాడుతాను, మీకు ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్పి ఈ రోజున ఆ స్వామివారు అభయమిస్తున్నారట. అది ఈ పాసురం యొక్క గొప్పతనం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణు.
தத்தல் புகுந்த நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மறுவாய் மாவாய் திருவாய் மைத்திரம் கணின் உன் மணாளனை அத்தனை போதும் துயிலே விட்டினகால் அத்தனை ஏழும் பெருவார்த்தை இல்லாயார் தத்துவம் தகவேலோர் எம்பாவாய். குத்து கிழகே குட்டை மேல் கிட்டே மேல் மெத்தன் மன்சத்தியன் மேலேறி தத்தல் புகுந்த நப்பின்னை கொங்கை மேல் வைத்தும் கிடந்த மறுவாய் மாய் திருவாய் மைத்திரம் இவன் மணாளனை எத்தனை போதும் துயிலே வைட்டினகார் எத்தனை இயலும் பெருவார்த்தை இல்லாயார் தத்துவம் தகவேலோர் எம்பாவாய். கோவிந்தா கோவிந்தா கோவிந்தா.